కొన్ని కొన్ని మార్పులు మంచికో చెడుకో కూడా తెలియదు. వాస్తవానికి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది ఎంతవరకు ఉంది ప్రస్తుతం? పెళ్ళి అయిపోయిన తర్వాత ఇమీడియట్గా వేరే కాపురం పెట్టేస్తున్నారు. అత్తగారితో ఉండడానికి కోడలు ఇష్టపడదు, కోడలతో ఉండడానికి అత్తగారు ఇష్టపడదు. ఫైనల్గా వాళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. మొగుడు పెళ్ళాలు వేరు కాపురం పెడతారు. వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినా, వివాదాలు వచ్చినా, చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివానలా మారినా సర్ది చెప్పేవాళ్ళు ఉండరు. దాంతో వాళ్ళే ఇమీడియట్గా ఒక డెసిషన్ తీసేసుకుంటారు. అవసరమైతే వాళ్ళు కోర్టుకు వెళ్తారు, డైవర్స్ వరకు వెళ్ళిపోతారు. కొంతమంది తట్టుకోలేని వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేదంటే మర్డర్లు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, రకరకాలు అన్నీ జరిగిపోతున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటి? పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలి అని చెప్పే తల్లిదండ్రుల మాట వినకపోవడం, అలాగే వాళ్ళకి పెళ్లి చేసుకున్న తర్వాత సరైన అవగాహన లేకపోవడం, చిన్న చిన్న మాటలకే చిలికి చిలికి గాలివానలాగా వివాదాలను పెద్దది చేసుకోవడం. వాస్తవానికి ఇప్పటికే ఇంతకుముందు మన బట్టలు మనమే ఉతుక్కునేవాళ్ళం, మన గిన్నెలు మనమే కడుక్కునేవాళ్ళం, ఇంట్లో పనంతా చేసుకునేవాళ్ళు ఆడవాళ్ళు చాలామంది. ఇప్పుడు ఎప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళడం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదో, కనీసం ఇంట్లో అమ్మ కానీ నాన్న కానీ అత్త కానీ మావయ్య కానీ ఎవరో లేకపోవడం, ఈ నేపథ్యంలో పని వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. అంటే మనం చేసే పనులు పని మనుషులతో చేయిస్తున్నారు. ఇంకా కొంతమంది డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు వాషింగ్ మిషన్లు, డిష్ వాష్ బార్లు, ఇంకా ఇల్లు క్లీన్ చేయడానికి మాప్ పెట్టడానికి రోబో టెక్నాలజీలు ఇవన్నీ కూడా వాడేస్తున్నారు. అంటే ఇక అన్నీ కూడా డబ్బు ఉంటే పనులు అయిపోతాయి, మనుషులతో సంబంధం లేదు. అయితే ఇప్పుడు ఈ పెళ్ళి అనే వ్యవస్థకు వచ్చేసరికి పెళ్ళికి ముందే ఒకరినొకరు అర్థం చేసుకుని బతకాలి అని ఇంతకుముందు ఎవరు చెప్పేవారు? తల్లిదండ్రులు చెప్పేవారు. అత్తారింటికి వెళ్తే ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, ఏ మాటలు మాట్లాడాలి, ఏ మాటలు మాట్లాడకూడదు, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తలదించుకోవాలి, ఏ పరిస్థితుల్లో తలెత్తి మాట్లాడాలి, అన్నీ తల్లిదండ్రులు చెప్పేవారు. ఎలా సర్దుకుపోవాలి, జీవితం అంటేనే సర్దుకుపోవడం, అంతే తప్ప బట్టలు సర్దేసుకుని రావడం కాదు, ఇలాంటివన్నీ చెప్పేవారు. కానీ ఇప్పుడు అలాంటి చెప్పేవాళ్లే లేరు. దాంతో సర్దుకుపోవడం మానేసి గట్టిగా మాట్లాడితే మొత్తం పెట్టేబడ సర్దేసుకుని ఎక్కడికో చోటకు వెళ్ళిపోతున్నారు. అలాగని పుట్టింటికి కూడా వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగానే ఉంటుంది. కొంతమంది వస్తారు, కొంతమంది వేరే చోటకు వెళ్ళిపోతారు. ఆత్మాన్యూన్యతాభావం అంటారు దాన్ని. ఎందుకంటే ఇగోని చంపుకోలేక ఇక్కడికి వచ్చి ఉండలేక మళ్ళీ తల్లిదండ్రులు ఏమంటారో, నా మాట వినకుండా పెళ్లి చేసుకున్నావు, ప్రేమ పెళ్లి అందుకు ఇలా తయారైంది అంటారేమో అని ఫ్రెండ్స్ దగ్గరకు ఇంకో చోటకు ఇంకో చోటకు వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత అది ఏవో దారి తీస్తాయి. అయితే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఇప్పుడు ఇలాగా పెళ్లికి ముందు తల్లిదండ్రులు చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉండాలో అని చెప్పడానికి కూడా ఇప్పుడు కొత్తగా వన్ స్టాప్ సెంటర్లు అనేవి వచ్చేసినాయి అంట. ప్రభుత్వ వన్ స్టాప్ సెంటర్లో ఈ ఉచిత కౌన్సిలింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళు ఎలాంటి విషయాలు చెప్తారు అంటే, ఇది స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తినప్పుడు ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా సజావుగా కాపురం చెయ్యాలి అనేది. వీళ్ళు ఏం చెప్తారంటే పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉండాలి, అలాగే వీళ్ళు ఇచ్చే కౌన్సిలింగ్లో కీలకమైనవి ఖర్చులు ఎంతవరకు, వాటిపై నియంత్రణ ఎలా అనేది, ఇద్దరు కలిసి కుటుంబంలో ఆర్థిక నిర్వహణ ఎలా చేపట్టాలి, చేసే ఉద్యోగం వల్ల కానీ కుటుంబ సభ్యుల వల్ల కానీ ఇబ్బందులు తలెత్తినప్పుడు ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి, కాపురం అన్న తర్వాత చిన్న చిన్న విభేదాలు సహజం, ఇద్దరి మధ్య సంఘర్షణ తలెత్తినప్పుడు వాటిని కూర్చొని ఎలా పరిష్కరించుకోవాలి, ఇవన్నీ ఇవన్నీ ఇంతకుముందు తల్లిదండ్రులు చెప్పేవారు. అప్పగింతలు అనే కార్యక్రమం ఉంటుంది పిల్లల్లో, చాలామందికి తెలిస్తే. ఆ అప్పగింతల్లో కూతురికి చెప్పాల్సినవి కూతురికి తల్లి చెప్పేది, కూతుర్ని అల్లుడికి చేతిలో పెడుతూ కొన్ని అప్పగింతలు, అమ్మాయి ఏదైనా చిన్న మాట అన్నా పట్టించుకోకు, అమ్మాయి చాలా గారాబంగా పెంచాం, ఒక చిన్న చిన్న పని తప్పు చేసినా క్షమించు, ఇవన్నీ అప్పగింతల్లో చెప్పేవారు. అలాగే అమ్మాయిని కూడా అబ్బాయి మీద కోప్పడకు, అబ్బాయి చెప్పినట్టు విను, అబ్బాయి మాటకు ఎదురు చెప్పకు, ఇలా ఉండే. ఇప్పుడు ఏం లేవు. ఎందుకంటే ఎవరికి నచ్చిన వాళ్ళు ఎక్కడే పెళ్లి చేసుకుంటారో ఎవరికి తెలియదు. రిజిస్టర్ మ్యారేజ్లు, గుళ్ళో పెళ్ళిళ్ళు, ప్రేమ పెళ్ళిళ్ళు, కొంతమంది అయితే పెళ్ళి లేకుండా లివింగ్ రిలేషన్స్, ఇవన్నీ. తల్లిదండ్రులు కూడా సరే ఏదో ఒక రకంగా వాళ్ళే సర్దుకుపోతారులని ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా లైట్ తీసుకుంటున్నారు. దాంతో ఈ సంస్కృతి పోయింది. చివరికి అప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఇనిషియేట్ తీసుకొని ఈ కౌన్సిలింగ్ సెంటర్లు పెడుతుంది. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువ ఈ మధ్యన భర్తలను చంపేసే భార్యలు, విడాకులు తీసుకునే భార్యలు ఎక్కువైపోయారు. ఆ సంఖ్య పెరిగిపోతుంది. దాన్ని కంట్రోల్ చేయాలని మొత్తానికి ప్రభుత్వమే ఒక అడుగైతే ముందుకు వేసింది. ప్రభుత్వం వన్ స్టాప్ సెంటర్లో ఈ ఉచిత కౌన్సిలింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారట. కాబోయే జంటలకు ఆర్థిక కుటుంబ వ్యవహారాలపై ఈ సెంటర్లో అవగాహన కల్పిస్తారట.